ఇప్పుడు చూడు ఈడు గట్టుల్లంటా తుప్పల్లంటా తిరుగుకుంటూ ఉంటున్నాడు అనుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, ఈ రోజు అయితే మా కొండ ప్రాంతాల్లో శీతాకాలంలోని కొండల నుంచి అనేది ఆ, ఊట నీరు అనేది వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఈ రోజైతే మీకు చూపిద్దామని నేను ఒక షార్ట్ లాగా వీడియో చేస్తున్నాను, పదండి ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, అదంతా ఊట నీరు అనమాట. ఇదైతే తాండవ కాలువ. ఎలా వస్తే కాలువ కింద నుంచి అయితే ఊట నీరు అనేది వెళ్తుంది. ఇదంతా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరైతే. ఇదై ఇదంతా మొత్తం అంతా ఊట నీరే అనమాట. ఆ కొండలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ కొండలు ఆ కొండల మధ్యలో నుంచి అయితే ఈ ఊట నీరు అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఊట నీరు అనేది కేవలం శీతాకాలం మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్ మా ప్రాంతంలో అయితే. ఆ ఆ కొండల మధ్యలోంచి అయితే వస్తుంది. ఆ మీకైతే రేపు షార్ట్ వీడియో షార్ట్ వీడియోలో పెడతాను మీకైతే. ఆ, ఈ నీరు అనేది ఎక్కడి నుంచి వస్తుందో చూపిస్తాను మీకైతే. నేనైతే మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వస్తుందో అన్నది. ఆ కొండలన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట మీకు చూపి మీకు చూపించాలంటే. ఆ, రేపైతే షార్ట్ వీడియోలో పెడతాను మీకైతే ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలంటే ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye bye.